గోవింద గోవింద.
శ్రీ మహావిష్ణోః
శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నలుగురు కావాలి అన్నారు. ఉభయ ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆసాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతిలో కూడా జరుగుతుంటే నిల్చుంటుంటారు, మనం ఏం చేయలేము దాన్ని. అందువల్ల ఒక్కసారి భగవదనుగ్రహం మీకు కావాలి అని చెప్పి
సుయమస్తు దేవాః అభ్రాదృగ్ధీం వరుణాపదిగ్ధీం బృహస్పతి.
నాయకం వా. అనంత నామధేయ, ఎన్నో రకరకాలైనటువంటి నామధేయములు కలిగినటువంటి
.
స్వామివారి యొక్క పాదపద్మములు కడిగేటువంటి దృశ్యం. కాళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నారు. వరుడి యొక్క కాళ్ళు మామగారు కడుగుతుంటాడు. ఇది ఋషి ధర్మం. పెద్దలు నిర్మించినటువంటి ధర్మ ప్రకారంగా కార్యక్రమాన్ని చెయ్యాలి. స్వామివారి యొక్క పాదపద్మములు కడిగినటువంటి ఆ పాదం ఇక్కడ కూర్చున్నటువంటి భక్తాది వర్గానికి.